సీఎం రిలీఫ్ ఫండ్ ప్రజా ప్రభుత్వం నిరుపేదలకు అందించే వైద్య భరోసా అని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కత్తి రవీందర్ రెడ్డి అన్నారు. గురువారం నాంపల్లి మండల కేంద్రంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహకారంతో నాంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. గురువారం నాంపల్లి మండల కేంద్రంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహకారంతో నాంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కత్తి రవీందర్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కత్తి రవీందర్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం నిరుపేదలకు కార్పొరేట్ వైద్యం అందించడానికి ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. నిరుపేదలు వైద్య ఖర్చుల నిమిత్తం చేసిన ఖర్చులకు ఆర్థిక భరోసాగా ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందించడం వలన పేద కుటుంబాలకు ఆర్థిక భారం పడకుండా బాసటగా మారుతుందని అన్నారు. మునుగోడు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించే విధంగా మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహకారం అందించి ప్రత్యేక దృష్టి మార్చడం వలన సీఎం రిలీఫ్ ఫండ్ కొరకు దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరికి చెక్కులు అందుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కత్తి రవీందర్ రెడ్డి, మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఏరెడ్ల రఘుపతి రెడ్డి, పెద్దిరెడ్డి రాజు, సంజీవరెడ్డి, సర్పంచ్లు కలకొండ దుర్గయ్య, మల్లేపల్లి శ్రీనివాసరెడ్డి, జంపాల లక్ష్మి, సైదులు, నేనావత్ చందు నాయక్, మాల్ మార్కెట్ డైరెక్టర్ పూల యాదగిరి, ఉప సర్పంచులు పానుగంటి నిర్మల, వెంకటయ్య, బేగర్గిరి, సుధనబోయిన శ్రీను, మాజీ వైస్ ఎంపీపీ బొల్లంపల్లి కృష్ణమూర్తి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెయిట్ చేయి, నేను అట్లే లైన్లో ఉన్నా. వెయిట్ చేయి. తీసుకొస్తా. వస్తావా? నీ ఇష్టం.
మేము ఎవరికి ఇస్తలేము, మీకు ఇస్తున్నాం. వచ్చే ఉన్నాము అంటే మీకు ఇస్తున్నాం. పూల వెంకటయ్య, నాంపల్లి.
అన్నా ఇక్కడ.
నుంచి పోయి అదే ఇద్దాం అనుకున్నా, వచ్చిర్రు కదా మళ్ళీ అయినా
ఇదే ఫోటో.
ఒక నిమిషం ఆగు.
ఇంకా చూడరు ఇంకా. దింపిరా.
మీరు అట్లే ఉండరు.